13వ రోజు నిరాహార దీక్ష. గూడూరును జిల్లా చేయాలి లేదా నెల్లూరు జిల్లాలో కలపాలని జేఏసీ ఆధ్వర్యంలో రోటరీ క్లబ్ సభ్యులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా జేఏసీ కన్వీనర్ దశరథ రామారావు మాట్లాడుతూ, గూడూరును జిల్లా చేయాలని లేకపోతే నెల్లూరు జిల్లాలో కలపాలని గత 13 రోజుల నుంచి రిలే దీక్షలు నిర్వహిస్తున్నామని, ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి అన్ని వనరులు వసతులు ఉన్న గూడూరుని జిల్లా చేయాలని లేకపోతే నెల్లూరు జిల్లాలో కలపాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు, రోటరీ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అడిగి ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నారు. మీకు గూడూరుని నెల్లూరులో కలపాలనా లేకపోతే గూడూరు జిల్లా కావాలనా అని ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నారంటే అక్కడ ఏదో వాళ్ళకి అధిష్టానం నుంచి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ వచ్చి ఉంటాయి. ఖచ్చితంగా మనకి పెద్ద కోరికే ఇస్తారని, మన పెద్ద కోరిక తీరుస్తారని, గూడూరుని జిల్లా చేస్తే ఎంతో సంతోషం. ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ అలా చేయలేకపోతే యథాతథంగా మన గూడూరుని తిరిగి నెల్లూరులో కలిపితే అయినా సంతోషిస్తాం. ఇప్పుడు
టీవీ ఛానల్లో రావడం జరిగింది. మరి ఏ కారణంగానో కొత్తగా పోలవరం జిల్లా వచ్చింది. కానీ ఏదైతే ప్రతిపాదన ఉందో ఈ గూడూరు జిల్లా పోయి గూడూరు జిల్లా స్థానంలో పోలవరం జిల్లా వచ్చింది. మదనపల్లి, మార్కాపురం జిల్లాలు ఎలాగో వచ్చాయి. ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాలుగా, ఒక దశాబ్దాలుగా మన గూడూరు ప్రజలు నెల్లూరుతో ఉన్న అనుబంధం చెప్పలేనిది. ఎవరు అడిగినా ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు ఎక్కడ ఏ ప్రాంతం వాళ్ళు అంటే మేము నెల్లూరు వాళ్ళు అంటే అదొక ఆనందం. అటువంటి ఆ అనుభూతి మన నెల్లూరుతో లింక్ అయి ఉంది గూడూరు ప్రజలందరికీ కూడా. దూరం ఒక ఎత్తు అయితే మనం నెల్లూరుతో ఉన్నటువంటి అవినాభావ సంబంధం మనకు తిరుపతితో లేదు. తిరుపతి యాస, భాష, ప్రాస అంతా వేరే, మన నెల్లూరు భాష, నెల్లూరు యాస అంతా వేరే అన్నమాట. అటువంటిది ముఖ్యంగా ఏంటంటే గత ప్రభుత్వంలో ఆ నిర్ణయం తీసుకున్నా ఎందుకంత వ్యతిరేకత రాలేదంటే అన్ని పార్లమెంటు నియోజకవర్గాలు ఒక జిల్లాగా ప్రకటిస్తున్నామని చెప్పినప్పుడు
రీడివైడ్ చేసినప్పుడు మన గూడూరు ఎన్నో ఏళ్ళుగా గూడూరు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మన గూడూరు నెల్లూరు జిల్లాలోనే ఉంది. అటువంటి దాన్ని డివైడ్ చేసి తిరుపతిలో కలిపారు. మీకు అందరికీ తెలుసు, నెల్లూరు అంటే 40 కిలోమీటర్లు, ముక్కాలు గంట. ఇప్పుడు రోడ్లు బాగున్న కారణంగా ముక్కాలు గంటలు పోవచ్చు. ఎటువంటి ఆఫీసు వర్క్ ఉన్నా కూడా ఈజీగా పోవచ్చు. అటువంటిది తిరుపతి 100 చిల్లర కిలోమీటర్లు, దాదాపు 2 గంటల పైన పడుతుంది. కాబట్టి ఎటువంటి అక్కడ పోయి ఎన్నో బాధలు పడాల్సి వస్తుంది. ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా, ఏ ఆఫీస్ వర్క్ ఉన్నా కూడా. అటువంటి దాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఎలక్షన్ టైంలో వచ్చిన.